హాయ్ అండి. చిట్టి చిట్టి పెసరట్లు వెజ్జీస్ మిక్స్తో వేసి చూడండి, పెసరట్ల రుచి ఇంకా పెరుగుతుంది. కప్పు పెసలను ఐదారు గంటలు లేదా రాత్రంతా నానబెట్టి శుభ్రంగా కడగాలి. మిక్సీ జార్లో రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఇంచ్ అల్లం ముక్కలు, అర స్పూన్ సాల్ట్, నానబెట్టిన పెసలు వేసి కాస్త బరకగా బ్లెండ్ చేసి గిన్నెలోకి తీసుకొని ఓసారి కలుపుకోవాలి. మరో గిన్నెలో తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన కరివేపాకు, ఉల్లి, కొత్తిమీర వేసి బాగా కలుపుకొని పక్కనుంచాలి. గరిటెడు పెసరపిండి తీసుకొని పాన్పై చిన్న చిన్న పెసరట్లు వేసి స్పూన్ నూనె వేసిన తర్వాత వెజ్జీస్ మిక్స్ పరిచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కాలనివ్వాలి. పెసరట్లను ఎప్పుడు మీడియం నుంచి లో ఫ్లేమ్పై దోరగా కాలనిస్తే పెసరట్టు రుచిగా ఉంటుంది. మరోవైపుకు తిప్పి మరో మూడు నిమిషాలు కాలిన తర్వాత పెనంపై నుంచి తీసి పలుచుగా చేసిన వేరుశనగ పప్పుల చట్నీతో వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటుందండి. పెసలతో చేసిన చాలా రెసిపీస్ Sujatha Kitchen ఛానల్లో ఉన్నాయి, ఓసారి చూడండి. Thank you అండి.